ఏ ప్రోగ్రాం ఉన్న వారికి అరెస్టు చేయించడం, ఎవరు కూడా దీన్ని సమర్థిస్తలేరు. మీ ఎంబడే కదా పోలీసులు ఉండేది, పోలీసులు ఉంటారు కదా, వ్యవస్థ ఉంది కదా. భయపడుతున్నారు అనుకుందామా, లేకుంటే వారికి భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారని అనుకుందాం? అది ఎక్కడ దాకా న్యాయము మీకు అని అదే మాట ఎక్కడ పోయినా ఏ మండలంలో చూసినా అదే చర్చ నడుస్తుంది. అరెస్టుల పరంపర ఇంతకుముందు లేకుండే ఉండే కానీ సొంత పార్టీ వాళ్ళకు అరెస్ట్ చేయించేంత దౌర్భాగ్యం వాళ్ళకి పట్టలేదు. పోయిన ఎమ్మెల్యే సొంత పార్టీ వాళ్ళకి ఎవరైనా ఎక్కడైనా అరెస్ట్ చేయిస్తారా? వాళ్ళు ఏడాదిలో రిటర్న్ గిఫ్ట్ వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళకి ఇచ్చి హీరో చేస్తున్నారని ప్రజలు చాలామంది భావిస్తున్నారు. మున్ముందు ఏమన్నా వారితో చర్చిస్తారా, లేకుంటే వారికి సస్పెండ్ చేస్తారా? అది ఈ వీడియో చూసిన తర్వాత మనం అర్థమవుతుంది. నమస్తే అందరికీ. జుక్కల్ ఎమ్మెల్యే చేస్తున్న పనితీరు పట్ల చాలామంది అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ వీళ్ళకు ఈ పార్టీ నుంచి సస్పెండ్ కాని కార్యకర్తలకు, నాయకులకు ఏ ప్రోగ్రాం ఉన్న వారికి అరెస్టు చేయించడం, వాళ్ళకు ఒకరోజు మొత్తం పోలీస్ స్టేషన్లో ఉంచడం పట్ల ఎవరు కూడా దీన్ని సమర్థిస్తలేరు. మీ ఎంబడి జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు ఎంబడి ఉంటున్న నాయకులు కూడా ఈ విధంగా చేయడం ఇది తప్పు అని వారు ఒప్పుకుంటున్నారు. ఏంటంటే మీ పని మీరు నిజాయితీగా చేస్తున్నప్పుడు వాళ్ళను బంధించాల్సిన అవసరం ఏమొచ్చింది? మీ ఎంబడే కదా పోలీసులు ఉండేది, పోలీసులు ఉంటారు కదా, వ్యవస్థ ఉంది కదా. మరి మీరు వారికి భయపడుతున్నారు అనుకుందామా, లేకుంటే వారికి భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారని అనుకుందామా? ఏ ఏమని అనుకోవాలి? ఏం ఏం లేదు, ప్రజలకు ఏం అర్థం కాని పరిస్థితి. సొంత పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అరెస్ట్ చేపించి మీరు ప్రోగ్రాంలు పెడితే అది ఎక్కడ దాకా న్యాయము మీకు అని అనిపిస్తుంది. అది పద్ధతి కాదు కదా, పద్ధతి కాదని యావత్తు మొత్తం జుక్కల్ నియోజకవర్గ ప్రజలు కూడా ఇదే మాట ఎక్కడ పోయినా ఏ మండలంలో చూసినా అదే చర్చ నడుస్తుంది. కోట కిల్లకు వచ్చిన జూపల్లి కృష్ణారావు మంత్రి ప్రోగ్రా ప్రోగ్రాంకు కూడా జుక్కల్, బిచ్కుంద, మద్నూర్ ఈ ఈ మండలాల నుంచి నాయకులకు, కార్యకర్తలకు అరెస్ట్ చేయించారని వారు చెప్ తెలియ తెలియజేశారు. మన ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి నిజాం సార్ రాక వచ్చిన సందర్భంగా వస్తున్నందున అక్కడ ఉన్న మాజీ జడ్పీటీసీ జయప్రదీప్ను కూడా అక్కడ అరెస్ట్ చేయించేట్లు తెలుస్తున్నది. అయితే ఇది ఈ అరెస్టులు అరె అరెస్టుల పరంపర ఇంతకుముందు లేకుండే ఉండే కానీ సొంత పార్టీ వాళ్ళకు అరెస్ట్ చేయించేంత దౌర్భాగ్యం వాళ్ళకి పట్టలేదు పోయిన ఎమ్మెల్యే లేదు. మీకెందుకు మరి ఇట్లా అనిపిస్తుంది? సొంత పార్టీ వాళ్ళకి ఎవరైనా ఎక్కడైనా అరెస్ట్ చేయిస్తారా? వాళ్ళు వాళ్ళు ఎంతైనా మీ ఎంబడి తిరిగిన వాళ్ళే కదా. మీకు అంత మీరు పక్కకు పెడితే పక్కకు పెట్టుకోండి, అలా అవసరం లేదనుకున్నారు మీరు కాబట్టి వాళ్ళకి పక్కన పెట్టిరు, ఓకే, అక్కడ దాకా ఓకే. కానీ ప్రతి ప్రోగ్రాంకు వారు అడుకుంటారేమో అని భయంతో వాళ్ళకు అరెస్ట్ చేయించుడు అయితే ఎవరికి సరైన పద్ధతి కాదని అయితే అనిపిస్తుంది. మరి మీరు ఈ విధంగా ఇంకా నాలుగేళ్ళు ఉంది, ఒక ఏడాది అయిపోయింది, ఒక ఏడాదిలో రిటర్న్ గిఫ్ట్ వాళ్ళకి ఇచ్చేసారు వాళ్ళకి ఇచ్చేటోళ్ళకి. దీన్ని బట్టి చూస్తే వారు కూడా మీకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే పరిస్థితి తెచ్చుకోవద్దని నేను కోరుతున్నాను. వాళ్ళకు అరెస్టు చేపించి వాళ్ళకు జీరో చేస్తున్నానని మీరు అనుకుంటున్నారేమో, కానీ వాళ్ళకు హీరో చేస్తున్నారని ప్రజలు చాలామంది భావిస్తున్నారు. ఎందుకంటే మీరు అంత అవసరం లేని దాన్ని పట్టుకొని అనవసరంగా వారిని అరెస్ట్ చేయించడం అది ఏమాత్రం ఎవరికి సరిగా కరెక్ట్ అనిపిస్తలేదని నాకు కూడా అనిపిస్తుంది. మరి దీని మీద మీరు మున్ముందు ఏమన్నా వారితో చర్చిస్తారా, లేకుంటే వారికి సస్పెండ్ చేస్తారా? అది మీ congress party అంతర్గతం అనుకుంటా, ఏ పార్టీకి మా పార్టీ సంబంధం ఉంటుంది కాబట్టి, అంటే ప్రజలు ఏమనుకుంటున్నారు అనే విషయాలు దాన్ని బట్టి పరిశీలిస్తే ప్రస్తుతం అయితే మీ పనితీరు పట్ల చాలామంది అసంతృప్తిగానే ఉన్నట్లు కనిపిస్తుంది. కొద్దిమంది ఉండొచ్చు, అట్లా ఉంటారు ఇట్లా ఉంటారు, ఇక జగమనంగా ఉంటుంది. కానీ కాకపోతే ఇది ఇదైతే సరైనది కాదని నేను కూడా భావిస్తున్నా. మరి మున్ముందు మీ కార్యాచరణ ఏందో, మరి ఇంకా ఏ విధంగా వ్యవహరించాలని అనుకుంటున్నారు? మరి నేను అభివృద్ధి గురించి మీకు నేను తప్పేం పట్టలేదు పట్టడం లేదు, కానీ ఈ పార్టీ పరంగా వచ్చేసి వారికి వారి ఈ విధంగా వ్యవహరించడం అయితే ఎవరికి సరైనది కాదనిపిస్తుందని నాకు కూడా అనిపిస్తుంది. ఈ నేను ప్రజలు కూడా ఏమనుకుంటున్నారు, ఒకసారి వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా ఉంటుందో ఎట్లా ఉంటుందో ఈ వీడియో చూసిన తర్వాత మనం అర్థమవుతుంది. ప్రస్తుతం అయితే ఇది హాట్ టాపిక్గా కాన్స్టిట్యున్సీలో నడుస్తూనే ఉంది. జుక్కల్ కాన్స్టిట్యున్సీలో ఏ పార్టీ చూసినా ఇక వేరే పార్టీ వాళ్ళు అయితే వాళ్ళు తమాషా చూసినట్టు చూస్తున్నారు. పార్టీ నాయకులకు, అంటే వీ వీళ్ళకు మళ్ళీ మీ వెంట ఉన్న వాళ్ళకు వాళ్ళు ఎక్కడ ఏం మాట్లాడాలో కూడా వాళ్ళకి అర్థమవుతలేదు పాపం. ఇక అట్లా ఉంది పరిస్థితి. మరి సరే చూద్దాం నెక్స్ట్ ఏమవుతుందో.